గుంటూరు జిల్లా tenali నియోజకవర్గం కొల్లిపర మండలంలో కరకట్ట సమీపంలో వరద ప్రాంతాలను గురువారం రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ పర్యటించారు. సబ్ కలెక్టర్ సంజనా సిన్హా పలువురు అధికారులు, నాయకులతో కలిసి ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కృష్ణా నదికి నుంచి దిగువ నీటికి విడుదల జరుగుతున్నందున అధికారులు మరింత అప్రమత్తంగా ఉండి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని అధికారులకు సూచించారు. అనంతరం ఆయా గ్రామాల ప్రజలతో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ భారీ వర్షాల నేపథ్యంలో కృష్ణా నది నుంచి దిగువకు నీటి విడుదల చేస్తున్నందున ఆయా ప్రాంతాల ముంపునకు కూడా అవకాశం ఉందని అన్నారు. కృష్ణా నది నుంచి ఐదు లక్షల యాభై వేల క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నట్లు చెప్పారు. ఆయా ప్రాంతాల్లో ప్రాణ నష్టం, పశువుల నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని సబ్ కలెక్టర్కి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాల్లో రోడ్లు దెబ్బతిన్నాయని, త్వరలో వాటి మరమ్మతు చేసేందుకు చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. అవసరమైతే వరద ముంపు ప్రాంతాలకు అందించేందుకు బియ్యం సరుకులు సిద్ధంగా ఉంచినట్లు చెప్పారు. ముందస్తు చర్యలో భాగంగా హనుమాన్ పాలెం వద్ద రెండు బోట్లకు కూడా సిద్ధంగా ఉంచినట్లు తెలిపారు. విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించినట్లు చెప్పారు. ఈ సాయంత్రానికి కృష్ణానది నుంచి ఆరు లక్షల క్యూసెక్కుల వరకు వరద నీరు పెరిగే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ పరివాహక ప్రాంతాల్లో ప్రత్యేకంగా మాకు tenali నియోజకవర్గాల్లో కొల్లిపర మండలంలో ఎప్పుడు కూడా వరదలు పై ప్రాంతాల్లో మనకి వర్షాలు ఎక్కువగా కురిసిన సందర్భంలో దాదాపు ఐదు లక్షల యాభై ఆరు వేల క్యూసెక్ల వరకు ప్రకాశం బ్యారేజ్ నుంచి విడుదలైంది. గతంలో కూడా మా రైతులందరికీ, సోదరులందరికీ కూడా అనుభవం, ఆరు లక్షలు ఏడు లక్షల వరకు జనరల్గా ఎక్కువగా ఇబ్బంది పడకుండా ఫస్ట్ ప్రయారిటీ సబ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మేము అందరం కూడా అధికారులతో మాట్లాడింది ఏంటంటే, ఎక్కడ కూడా ప్రాణ నష్టం కలగకుండా, పశువులు కూడా నష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా అందరికీ ఉంటుంది యంత్రాంగం నుంచి. స్థానికంగా ఇక్కడ చాలా అద్భుతమైన సంస్కృతి, అందరూ కూడా కలిసికట్టుగా ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకునే విధంగా బాధ్యత తీసుకుంటాం. కొన్ని రోడ్లు బాగా డ్యామేజ్ అయినాయి, వాటిని కూడా వీలైనంత వరకు రాబోయే రోజుల్లో రిలీఫ్ ఆపరేషన్స్ ఎక్కడ ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. రేపటి నుంచి ప్రతి గ్రామంలో కూడా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. ఆ మెడికల్ క్యాంప్స్తో పాటు ఇంటింటికి ఏఎన్ఎంలు కూడా వెళ్ళి ఎక్కడైతే గర్భవతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మెడికల్ సప్లైస్ ఏమైనా ఉంటే అవసరం ఉంటే వాటిని కూడా అందించే విధంగా ముందుకెళ్తాం. తహసీల్దార్ గారు కూడా కోరాను నేను, పీడిఎస్ రైస్ డిస్ట్రిబ్యూషన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా రెడీగా ఉంటాం. ఎక్కడైతే ఈ గ్రామాలు గతంలో కూడా మాకు అనుభవం ఉన్న గ్రామాలు ఎక్కడైతే ఎక్కువగా ముంపుకు గురైనాయో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి బియ్యం విషయంలో కానివ్వండి, వంట నూనె విషయంలో కానివ్వండి, ఇతర సరుకులు తీసుకొచ్చి ముందుగానే ఏర్పాటు చేసుకునేటట్టు ఆ వివరాలు కూడా తీసుకుని చెప్పడం జరిగింది. వీటితో పాటు ముందుగా ప్రికాషనరీగా రెండు బోట్లు కూడా తెప్పించి ఇక్కడ హనుమాన్పాలెం దగ్గర, బొమ్మాన్పాలెం ఆ గ్రామాల దగ్గర మేము రెడీ చేసి పెట్టుకున్నాం. అన్ని విధాలుగా అప్రమత్తంగా ఉన్నాం. ప్రజలు ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురవ్వాల్సిన అవసరం లేదు. మేము అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకుని ఈ కట్టపైన ముందు రెగ్యులర్గా ప్యాట్రోలింగు, పోలీస్ కానిస్టేబుల్స్ వీళ్ళందరినీ కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటాం. ఈరోజు సాయంత్రం వరకు ఆరు లక్షల క్యూసెక్లకు పెరిగే అవకాశం ఉందని ప్రభుత్వం నుంచి మాకు వచ్చిన అంచనాలు. దానికి అనుగుణంగా సబ్ కలెక్టర్ గారు దగ్గర నుండి మానిటర్ చేస్తున్నారు. అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. ప్రజలు కూడా మీరు సహకరించి ముందు పంట నష్టం గురించి తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎవరికి ఇబ్బంది కలగకుండా, ప్రాణ నష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా సహకరించమని ఈ సందర్భంగా.